Praise Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ప్రియమైన వర్లరా, మరి దేవాది దేవుని యొక్క మహాశక్తి, ఆయన సామర్థ్యము, దానిని బట్టి ప్రభువునందు ఎల్లప్పుడూ కూడా బలవంతులుగా ఉండాలి. బలాఢ్యులుగా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఒకసారి మనం ఆలోచన చేస్తే మరి ప్రభువు వారు ఎంతో బలవంతుడు. ఆనాడు ఎర్ర సముద్రముని రెండు పాయలుగా ఆయన చీల్చి ఉన్నాడు. ఆరిన నేలపైన ఇశ్రాయేలు ప్రజలని నడిపించాడు. అందుకనే భక్తుడైన దావీదు ఎప్పుడు కూడా ఒకటే మాట అంటాడు, యెహోవా నా బలము అని పిలుస్తూ ఉంటాడు. మరి దేవుని ద్వారా బలాన్ని పొందుకోగలుగుతాం. దైవ బలాన్ని పొందుకుని దేవునిలో బలాఢ్యులుగా మనం జీవించవచ్చు. మరి దేవుని బలము ఎవరు పొందుకుంటారు అంటే ప్రియమైన వర్లరా, ఆ ముఖ్యముగా ప్రభువునందు నమ్మకము కలిగిన వారు, ఎవరైతే విశ్వాసం కలిగి ఉంటారో వారు ఖచ్చితముగా దేవుని బలాన్ని పొందుకుంటారు. ఆనాడు శారా అంటూ ఉంటుంది, నేను వయసు ఉడికిపోయిన దానిని కదా, ఈ వృద్ధాప్య వయస్సులో నేను పిల్లల్ని ఎలా కనగలుగుతాను, ఎలా పాలివ్వగలుగుతాను అన్నట్లుగా ప్రియమైన. కానీ ఆమెకి దేవుడు బలాన్ని ఇచ్చాడు, శక్తిని అనుగ్రహించాడు. ఎవరైతే ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో వారికి ప్రభువు ఖచ్చితంగా బలమిస్తాడు. అలాగే దేవుని యందు ఆనందించిన వారు, కష్టమైన నష్టమైన, మరి భక్తుడైన హబక్కూకు చెప్తా ఉంటాడు, మరి ఏ సమయంలో అయినా సరే నేను ప్రభువునందే ఆనందిస్తాను అని. ఆనందించువారు దేవుని బలాన్ని పొందుకుంటారు. అలాగే యథార్థమైన హృదయం కలిగిన వారు కూడా దేవుని బలాన్ని పొందుకుంటారు. ప్రియమైన వర్లరా, దేవునిలో సత్యమును అనుసరించి నీతిగా జీవిస్తూ యథార్థముగా దేవునిలో నడుచుకునే వాళ్ళు దేవుని బలాన్ని పొందుకుంటారు. దేవుని కృప పొందిన వారు కూడా దేవుని బలాన్ని పొందుకుంటారు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, ఈ లోకములో ఎన్ని బలాలున్నా దైవ బలము మించిన బలము ఏదీ లేదండి. కావున దేవుని బలాన్ని పొందుకోవాలి. ఆయన మహాశక్తిని బట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రభువునందు బలవంతులై ఉండండి అని భక్తుడైన పౌలు చెప్తున్నాడు.
కావున ఎల్లప్పుడూ కూడా ప్రభు బలాన్ని కలిగి దేవునిలో మనము నివసించాలి. చాలామందికి దేవుడు బలాన్ని ఇస్తున్నాడు, కానీ కొంతమంది బలాన్ని అపవాది పాడు చేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళ, ఉదాహరణగా చెప్పాలంటే ఆనాడు సంసోను తనంతట తానే దేవుడిచ్చిన బలాన్ని పాడు చేసుకున్నాడు. కాబట్టి అటువంటి స్థితిలోనికి వెళ్లకుండా ఎల్లప్పుడూ కూడా దేవుని యందు బలాఢ్యులుగా జీవించాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.